వృశ్చిక రాశి వారికి నూతన ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. దైవ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త ఉపాధి కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితులకి, సహోద్యోగులకి రహస్య సహాయం చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. శుభకార్యాలకు సంబంధించిన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ప్రత్యర్థులను ఢీకొట్టే విధంగా మీ యొక్క వ్యూహాలు, ప్రతి వ్యూహాలు రాజకీయాల్లో ముమ్మాటికి కార్యజయాన్ని సంతరించుకుంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ధన నిమిత్తం ఏ లోటు ఏర్పడకుండా ఆర్థిక పురోగతిని పొందగలుగుతారు. ఈ కార్తీక మాసంలో ప్రదోషకాల సమయంలో తులసి కోట దగ్గర ముగ్గుని వేసి కుంకుమతోనూ సుమంగళి పసుపుతోనూ తులసి కోటకి బొట్టుని పెట్టి లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ధూప దీప నైవేద్యాలను సమర్పించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతారు. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో మంచి సాటిస్ఫాక్షన్ ని కలిగి ఉంటారు. సంతానానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలలో ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఒక దగ్గర చదువుకుంటామంటాం, అక్కడ డబ్బులు పెట్టించడం, అక్కడ నుంచి మళ్ళీ మారటం, డబ్బులు ఖర్చు పెట్టించడం. ఇక్కడ చదువు విషయంలో ఏ పురోగతి లేదు, కానీ మీరు సంపాదిస్తున్న సంపాదన మొత్తం కరిగిపోతోంది. ఎక్కడికక్కడ డబ్బులు ఖర్చు అవుతున్నాయి, వాళ్ళు ఏమాత్రం బాగుండడం లేదు. ఈ విధమైనటువంటి ఆందోళన కలిగించే ఆలోచనలు, వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. విదేశీ వస్తువులను, పరికరాలను కొనుగోలు చేస్తారు. ధనం ఖర్చు ఎక్కువగా సూచిస్తున్నది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు మెరూన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో లేదా శివాలయంలో 1,00,000 ఒత్తులు, 1000 ఒత్తులతో అష్టమూలికా తైలం, ఆవు నెయ్యి కలిపి దీపారాధన చెయ్యండి. సత్ఫలితాలను పొందగలుగుతారు.